Hello all, welcome to my channel. ఈరోజైతే నేను Fried chicken mandi అయితే చేయబోతున్నానండి. సో ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నది మండి బిర్యానీస్ కదా. ఎప్పుడు రెస్టారెంట్కి వెళ్ళి తినలేం కదండి. అప్పుడప్పుడు ఇలా మండి బిర్యానీ ఇంట్లో చేసుకుంటే ఫ్యామిలీ అంతా కూర్చొని ఎంజాయ్ చేస్తూ తినొచ్చు అనమాట. అండ్ ఇంట్లో కూడా చాలా సింపుల్గా అయిపోతుందండి. ఇంట్లో ఉన్న మసాలాస్తోనే మనం ఈ మండి బిర్యానీ అనేది చేసుకోవచ్చు అనమాట. సో ఈజీగా ఇంట్లో ఎలా చేసుకోవాలి మండి బిర్యానీ అనేది ఈ వీడియోలో అయితే చూపించేస్తాను, చూసేయండి. సో ఫస్ట్ అయితే మనం చికెన్ మ్యారినేట్ చేసుకుందామండి. దానికోసం ఒక బౌల్ తీసుకొని మసాలాస్ అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఫస్ట్ అయితే నేను ఇక్కడ టూ స్పూన్స్ ధనియా పౌడర్ యాడ్ చేశాను. అలాగే వన్ స్పూన్ గరం మసాలా అయితే యాడ్ చేశానండి. కొంచెం చెక్క లవంగం పౌడర్, జీరా పౌడర్, కారం, సాల్ట్, మిరియాల పౌడర్, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్. కొంచెం కలర్ యాడ్ చేసుకోవచ్చు, అంటే ఫ్రైడ్ పీసెస్కి కలర్ఫుల్గా రావాలి అంటే. సో దాని తర్వాత వన్ నిమ్మకాయ. కలర్ వద్దు అనుకుంటే అవాయిడ్ చేసేయండి. ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని బాగా చేత్తో కలిపేసుకుందాము. సో ఒక పేస్ట్ లాగా రావాలన్నమాట అన్నీ. సో ఇక్కడైతే మధ్యలో వాటర్ అయితే యాడ్ చేస్తున్నానండి. మరి టైట్గా ఉండకూడదు అనమాట, కొంచెం లూజ్గానే ఉండాలి. అంటే ముక్క కంటించేటప్పుడు బాగా అంటుకోవాలి కదా. సో మధ్య మధ్యలో వాటర్ అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నేను చికెన్ పీసెస్ అయితే తీసుకున్నాను. ఇవి కొంచెం పెద్దగా తీసుకున్నానండి చికెన్ పీసెస్ అనేవి, చిన్నవి బాగుండవు అనమాట మండి బిర్యానీకి. సో ఇక్కడ మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా అయితే మొత్తం చికెన్ చికెన్ పీసెస్కి అంటించేలాగా పూయాలన్నమాట. సో అన్నీ ఒకదాని తర్వాత ఒకటి మొత్తం ఇలా పూసి పక్కన పెట్టేసుకోవాలి. బాగా అంటుకోవాలి పీసెస్కి, అప్పుడే మనం ఫ్రై చేసేటప్పుడు బాగా మసాలాస్ పట్టుకొని టేస్ట్ అనేది బాగుంటుంది.
సో ఇప్పుడైతే కంప్లీట్ అయిపోయాయండి పూయడం. ఇంకా ఇది మనం ఒక టూ అవర్స్ అయితే మ్యారినేట్ చేసి పెట్టుకుందాము. ఇప్పుడు బిర్యానీ రైస్ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక పెద్ద బౌల్ అయితే తీసుకున్నాను. అందులోకి ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. సో మనకి మండీ పీసెస్ అంటే కూడా బయట ఇస్తారండి, అవైనా తీసుకోవచ్చు. నేనైతే చిన్నవి తీసుకున్నాను ఇప్పుడు. సో ఆయిల్ వేడెక్కాక ఆనియన్స్ అయితే వేసుకుంటున్నాను. ఇవి బాగా రెడ్ అయ్యాక మనం ఇందులో మసాలాస్ అయితే యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే మిర్చి యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఫస్ట్ అయితే కొంచెం పసుపు యాడ్ చేశాను. ధనియా పౌడర్ యాడ్ చేసుకోవాలి. గరం మసాలా, చెక్క లవంగం పౌడర్, కారం, మిరియాల పౌడర్, సాల్ట్. సో మసాలాస్ అన్నీ వేసాం కదండి. ఇప్పుడు వీటిని బాగా కలిపేసుకోవాలి ఆనియన్స్కి పట్టేలాగా. ఇంకా మనం మసాలాస్ మండి బిర్యానీలో కొంచెం తక్కువ వేసుకోవచ్చు, మరి ఎక్కువ అయినా కూడా బాగుండదు అనమాట. ఇప్పుడు అవి అంత వేగాక ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఇప్పుడు వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో నేను ఇక్కడ బాస్మతి రైస్ యూజ్ చేశానండి. దానికోసం వన్ గ్లాస్కి one and half glass water అయితే వేసాను అనమాట. ఇంకా దాని తర్వాత వాటర్ వేసాక మనం లెమన్ అయితే పిండుకోవాలి మళ్ళీ వాటర్లో. వన్కి టూ గ్లాస్ వాటర్ వేస్తే మెత్తగా అయిపోతుంది అనమాట బాస్మతి రైస్ అనేది. ఖచ్చితంగా వాటర్ అనేది ఇలా పొంగు రావాలండి. పొంగు రాకుండా వేస్తే అంతగా ఉడకదు అనమాట రైస్ అనేది. సో ఇప్పుడు మనం వన్ అవర్ ముందే నానబెట్టుకొని పెట్టుకోవాలన్నమాట రైస్ అనేది, బాస్మతి రైస్. సో ఇప్పుడు దాన్ని ఇందులో వాటర్లోకి అయితే యాడ్ చేసుకుందాము.
సో మనం ఇది కరెక్ట్ మామూలుగా రైస్ ఎలా వండుకుంటామో అలానే చేసుకోవాలన్నమాట. అంటే బిర్యానీ రైస్ లాగా ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికాక అలా ఏం చేయకూడదు, డైరెక్ట్ మొత్తం రైస్ లాగా చేసుకోవాలన్నమాట. సో ఇక్కడైతే మొత్తం ఒక నైంటీ పర్సెంట్ అయితే ఉడికిపోయిందండి. ఇంకా కొంచెం వాటర్ అయితే ఉన్నాయి, కొంతసేపు మగ్గించుకోవాలి మూత పెట్టేసి. సో ఇక్కడ నేనైతే ఇంకా నెయ్యి అయితే యాడ్ చేస్తున్నాను పైన, కొంచెం ఫ్లేవర్ బాగుంటుందనేసి. నెయ్యి వేసుకున్న తర్వాత ఇంకా కొంచెం బాగా కలిపేసుకోవాలి గరిటెతో. మూత పెట్టేసి ఇంకొక ఫైవ్ టెన్ మినిట్స్ అయితే పెట్టేసుకుందాం అలాగా. ఇంకా దీని ఇదైతే కంప్లీట్ అయిపోయింది కదండి రైస్. ఇప్పుడు మనం చికెన్ పీసెస్ ఉన్నాయి కదా, దాన్ని అయితే ఫ్రై చేసుకుందాము. ఎందుకంటే ఇది Fried chicken mandi కదా, సో పీసెస్ అయితే ఖచ్చితంగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. సో దానికోసం ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం టూ అవర్స్ ముందు నానబెట్టుకున్నాం కదండి చికెన్ని, అదైతే వేసుకుందాం ఆయిల్లో. ఇక్కడ ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి చికెన్. అంటే ఒక వైపు ఉడికిపోయింది, ఇంకో వైపు అయితే తి తిప్పేస్తున్నాను. సో మనకి బాగా ఫ్రై అయితేనే క్రంచీ క్రంచీగా ఉంటాయి అన్నమాట పీస్ అనేది, లేకపోతే కొంచెం మెత్తగానే ఉంటుంది ఫస్టే తీసేసామనుకోండి అలాగా. ఇప్పుడైతే ఫ్రై అయిపోయినాయండి. మనకి చికెన్ బాగా ఫ్రై అయ్యింది అని కనిపించాలి అంటే పీస్ అనేది దగ్గరకు అయిపోతుంది అనమాట ఫస్ట్ వేసిన దానికంటే, అప్పుడు బాగా ఫ్రై అయిందని అర్థమవుతుంది. సో ఇంకా ఒక థర్టీ పర్సెంట్ అయితే ఉడకాలన్నమాట చికెన్ అనేది. ఇంకా ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము.
మనం ముందుగానే చేసి పెట్టుకున్నాం కదండి మండీ రైస్ అనేది. ఒక పెద్ద ప్లేట్ తీసుకొని ఇంట్లో ఉన్నది దానిపైన ఇట్లా రైస్ అయితే పరుచుకోవాలన్నమాట. దానిపైన కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలాగే జీడిపప్పు కూడా యాడ్ చేసుకోవాలి. మండి బిర్యానీ అనేది చాలా టేస్టీ అయితే ఉంటుందండి. అంటే కొంచెం మసాలా తిన్నట్లే ఉంటుందన్నమాట నార్మల్ వాటికంటే కూడా. అండ్ మధ్యలో మైనస్ అయితే పెడుతున్నాను, ఒకవేళ లేకపోతే స్కిప్ చేసేయండి. మనం రెడీ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ అయితే పెడుతున్నాను. మనం ఇందులో ఇంకా ద్రాక్ష వేసుకోవచ్చు, బాదం వేసుకోవచ్చు. సో చాలా చాలా కలర్ఫుల్గా అయితే వచ్చింది కదండి. సింపుల్గా ఇంట్లో ఉన్న మసాలాస్తోనే ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ మండి బిర్యానీ అనేది. సో మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంట్లో కూడా అందరికీ చాలా బాగా నచ్చుతుంది అనమాట. సో ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. And recipe ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. Thank you, bye.